ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా పంట సంజీవిని కుంటలు దవ్వడానికి ప్రభుత్వం ఒకేసారి లక్షల్లో దవ్వడానికి ఒక దృఢ దృఢ సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లాకి ఆరు వందల డెబ్బై ఎనిమిది జీపీ పరిధిలో సుమారుగా పదమూడు పదమూడు వేల ఐదు వందల అరవై ఎస్టిమేషన్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పటికే రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఎనిమిది ఇంటూ ఎనిమిది బై డెప్త్ రెండు మీటర్ల దీంతో సుమారుగా అరవై ఐదు వేల రూపాయలు మెటీరియల్ అండ్ లేబర్ కాంపోనెంట్తో ఈవేళ చేయడం జరుగుతుంది. ప్రతి పంచాయతీని కూడా ప్రభుత్వ అధికారుల ఆదేశాల మేరకు ఇరవై పూర్తి చేయడానికి కార్య కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. అందుకను అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ ఒక ఒక టార్గెట్ చేసుకోవడం కాకుండా టార్గెట్ రీచ్ అవ్వడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనివల్ల మెయిన్ ఉపయోగం ఏంటంటే భూగర్భ జలాలు వృద్ధి చెందడం జరుగుతుంది. ఒకవేళ బోరు గతంలో మన గుమ్మపాటు చూసుకుంటే రెండు వందల యాభై అడుగులు వెళ్ళినప్పుడు కూడా నీరు వచ్చేది కాదు. ఈరోజు ఇలాగా ఇలాంటి కార్యక్రమాలు ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాత ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు చేయడం ద్వారా కేవలం మనకి యాభై అరవై అడుగుల్లో కూడా నీరు పడుతుంది. ఇది మనందరికీ తెలిసిందే. నా చిన్నతనంలో కూడా నీరుకి కనీసం ఐదో ఆరు ఏడు కిలోమీటర్ల దూరం వెళ్ళే పరిస్థితి వచ్చింది మంచి వేసవిలోన. ఈరోజు పుష్కలంగా నీరు ఉందనుకుంటే ఇలాంటి భూగర్భ కార్యక్రమాలు చేయడం ద్వారా సాధ్యమవుతుందని మనందరం గుర్తించాలి. ఈరోజు సహజ వనరులు రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉంది. చెరువులు కప్పడం కానీ, చెరువులను ఆక్రమించడం కానీ, అదేవిధంగా గ్రామ కంఠాలు ఆక్రమించడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే మన భవిష్యత్తు, మన పిల్లలకి ఇచ్చే ఆస్తులు కూడా, మన ఊరుకున్న ఆస్తులు కూడా అవే. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని, చెరువులను కాపాడాలని ఇది ఉద్యమ ప్రాతిపదికగా జరుగుతుంది రానున్న రోజుల్లో. దీనికి సహకరించవలసిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ కుంటలు కొద్దిగా కఠి కష్టంగా ఉంటుంది, ఎందుకంటే గట్టిగా ఉంటుంది, చెరువు అంతా ఈజీ కాదు కాబట్టి వేసవి అలవెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా డైరెక్షన్తో ఎంత తొందరగా చేస్తే, అంటే ఏ విధంగా చేస్తే తొందరగా పని పూర్తవుతుంది అనే ఆ ఆలోచన టెక్నికల్ సాంకేతిక సిబ్బంది చెప్పడం జరుగుతుంది. ఆ సిబ్బందిని ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు మాత్రం చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఆ కుంటలు ఏర్పడిన తర్వాత రానున్న రోజుల్లో చిన్న చిన్న అంటే అందులో నీరు అవసరాలకు కూడా వాడుకోవచ్చు. చేపల పెంపకం కూడా రానున్న రోజుల్లో డబ్బులు నిధులు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి చుట్టూ గట్టు ఏర్పడుతుంది. ఆ గట్టు చుట్టూ కంది చెట్లు అయినా కానీ లేకపోతే ఒక పళ్ళు పలసాయం ఇచ్చే చెట్టు వృక్షాలు కూడా మనం ఉడ్చుకోవచ్చు. అదేవిధంగా ఇరవై అనేది మినిమం టార్గెట్. ఎంతమంది రైతులు పార్టీలకు అతీతంగా ఒక సెంటు స్థలంలో ఇలాంటి ఏర్పాటు చేయడానికి ముందుకొస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంజూరు చేయడం కాకుండా లేబర్తో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మన పంచాయతీ కాదు, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని ఇంత మహోన్నతమైన కార్యక్రమం చేపట్టిన ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏపీ ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మరియు మా యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా, అదేవిధంగా నారా లోకేష్ బాబు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.